హలో గైస్, కరకరలాడే మిల్ మేకర్ పకోడీ ఎలా చేసుకుందామో చూసేద్దామా? దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ముందుగుంటా మిల్ మేకరీ మనం వాటర్లో నానబెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ అలా నానబెట్టుకోవాలి, మెత్తగా అవుతాయి. గట్టిగా ఉన్న మిల్ మేకర్ మెత్తగా అవుతుంది. తర్వాత వాటర్ అంతా పిండేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇంకొంచెం మనం యాడ్ చేయవలసినవి కార్న్ఫ్లవరు, అలాగే శనగపిండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత ఫుడ్ కలర్ అండి, ఇది పూర్తిగా ఆప్షనలే. ఇది వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే న్యాచురల్గానే కలిపేసుకోవచ్చు. నేను వీడియో కోసం కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని తీసుకున్నాను. తర్వాత సాల్టు, అలాగే 2 చిటికెళ్ళు కారము, అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలండి. తర్వాత కొంచెం పెరుగుంటే పెరుగు వేసుకొని బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేదు నా దగ్గర పెరుగు ప్రజెంట్ అయితే నా దగ్గర పెరుగు లేదు కనుక నేనైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పెరుగు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి ఒక 10 నిమిషాలు. తర్వాత మనము స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ ఎక్కాక, ఆయిల్ బాగా మరిగింది అన్నాక మనము ఈ కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ పకోడీని వేసేసుకోవడమే. కొంచెం కలర్ మారుతుంది అన్నాక మనం బౌల్లోకి తీసి సర్వ్ చేసుకొని మనకి ఇష్టమైన వాళ్ళకి వేడివేడిగా చేసి పెట్టి కరివేపాకుతో గార్నిష్ చేసుకొని ఇస్తే చాలా బాగుంటుందండి తినడానికి, అలాగే చూడడానికి కూడా. తప్పకుండా ఈ స్నాక్ ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేశాక ఎలా వచ్చింది, మీ ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మనం ఎప్పుడు ఏమైనా వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మీ సపోర్ట్ అయితే కావాలి. Thank you so much. ఇలా క్రిస్పీగా ఉన్న మిల్ మేకర్ పకోడీ మీరు కూడా ట్రై చేయండి. ఇలా కరివేపాకుతో గార్నిష్ చేసుకొని మనకి ఇష్టమైన వాళ్ళకి ఇష్టంతో పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఆ సౌండ్ చూసే మీరు చెప్పచ్చు. మా అమ్మాయికి కూడా చాలా నచ్చినాయండి, ఇష్టంగా తిన్నది. సో మీరు కూడా ఎట్లాగే పెట్టండి, నెక్స్ట్ వచ్చి కామెంట్ చేయండి. అలాగే వీడియో ఫుల్గా చూసిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, bye bye.